నమస్కారం, R news మీడియాకి స్వాగతం. మేడ్చల్ జిల్లా మేడిపల్లి మండలం బోడుప్పల్ మందా సంజీవరెడ్డి ఆధ్వర్యంలో బోడుప్పల్లో B R S corner meeting. Malkajgiri B R S parliament అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గెలిపే లక్ష్యంగా రోడ్ షో. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గెలుపు కొరకు మాజీ జెడ్పీటీసీ ఘట్కేసర్ మండల్ బీఆర్ఎస్ బీఎంసీ అధ్యక్షులు మందా సంజీవారెడ్డి ఆధ్వర్యంలో అంబేద్కర్ కూడలి వద్ద రోడ్ షో కార్నర్ మీటింగ్లో ముఖ్య అతిథి మాజీ మంత్రి మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కారు గుర్తుకు ఓటు వేసి రాగిడి లక్ష్మారెడ్డిని ఎంపీగా గెలిపించవలసిందని కోరడమైంది. ఈ కార్యక్రమంలో B M C mayor Samala Buchireddy, deputy mayor Kotha Lakshmi Ravi Goud, B R S కార్పొరేటర్లు, ప్రధాన కార్యదర్శి మీసాల కృష్ణ, డివిజన్ ఇన్ఛార్జీలు, సీనియర్ నాయకులు, యువజన విభాగం భారీగా హాజరైన జనం గులాబీమయం అయిన బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్.
నూట యాభై కిలోమీటర్లు అవుతుంది. కానీ నాలుగు కిలోమీటర్ల పక్కనే రాగి లక్ష్మారెడ్డి గారు ఉంటారు కాబట్టి రా రాగి లక్ష్మారెడ్డి గారి కారు గుర్తు తోసి మరి పెద్ద ఎత్తున వారిని గెలిపించినట్టయితే మన కేసీఆర్ గారు ఆరు మాసాల్లోనే మళ్ళొక్కసారి మన మన నాయకుడు ప్రజల ముందుకు వచ్చే విధంగా ఉంటుంది. కాబట్టి మీరంతా కూడా పిలిచినట్టు చేరుకుంటూ ఇప్పుడు పార్టీ సెక్రటరీ మిసాల కృష్ణ వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఈ రోజు ఎంపీ ఎలక్షన్ లో భాగంగా ప్రచారంలో భాగంగా ఈ రోజు బోడుప్పల్లో ఈ రోజు పెద్ద ఎత్తున మన మంద సంజీవారెడ్డి గారు మన అధ్యక్షుల సందర్భంగా ఇంత పెద్ద సభ జరుగుతుందంటే అందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. దీని గౌరవ మన అధ్యక్షులు మంద సంజీవరెడ్డి గారు, గౌరవ మన మేయర్ గారు, మన బుచ్చిరెడ్డి గారు, గౌరవ మన సోదరిమణి డిప్యూటీ మేయర్ గారు లక్ష్మి గారు, ఇంకా మా కార్పొరేటర్లు, కోఆప్షన్ మెంబర్లు, మా స్థానిక నాయకులు, సీనియర్ నాయకులు, మా అందరు కూడా, మా అక్కలు, చెల్లెళ్ళు, ఇన్ఛార్జీలు, మా ఇరవై మంది డివిజన్ ఇన్ఛార్జీలు, మా మహిళలు, అక్కలకు, చెల్లెళ్లకు, తమ్ముళ్లకు, పత్రికా మిత్రులకు, ప్రతి ఒక్కరు కూడా, అందరు కూడా, పార్టీ సెక్రటరీలకు అందరు కూడా, పార్టీ ప్రెసిడెంట్లకు అందరు కూడా నమస్కారం. ఒకటే మాట చెప్తున్నాక, బోడుప్పల్లో పదేళ్ల ముందు, ఏడేళ్ల ముందు అసలు నీళ్ళే ఉండకపోవు, వెయ్యి ఫీట్ల బోరేసినా నీళ్ళు ఉండకపోవు. అసలు మన కేసీఆర్ వచ్చినాక కోట్ల రూపాయలు పెట్టి రిజర్వాయర్లు కట్టించిన ఘనత మన కేసీఆర్ అక్క. ప్రతి డివిజన్లో బ్లూ కలర్ రిజర్వాయర్లు, ట్యాంకులు అన్ని కూడా మన కేసీఆర్ కట్టించిండు అక్క. వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు పెట్టి కట్టించిండు మన కేసీఆర్. మన ఇంటికి దినం తప్పి దినం ఇట్లా నల్లిస్తే నీళ్ళు వచ్చేటట్టు చేసిండక్క. ఆరేళ్ల కింద ట్యాంకర్లు తిరుగుతుండే, ఒక్క ట్యాంకర్ లేకుండా నేను మంత్రి ఉన్నప్పుడు లాస్ట్ ఐదేళ్ల దాకా, మొన్న దాకా, డిసెంబర్ ఏడు తారీఖు దాకా కూడా ఒక్క ట్యాంకర్ కనిపించలేదక్క. ఎప్పుడైతే కేసీఆర్ సీఎం గా లేడో మొత్తం మళ్ళీ ట్యాంకర్లు సులువు అయిపోయినాయి అక్క. కాంగ్రెస్ వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చింది అక్క, కరువు వచ్చింది అక్క, కరువు వచ్చింది అక్క. చూడగోరమక్క, కరెంటు పోతుందక్క. కాంగ్రెస్ వచ్చింది, కరెంటు పోతుంది. కాంగ్రెస్ వచ్చింది, నీళ్ళు వస్తలేవు. కాంగ్రెస్ వచ్చింది, చెర్ల నిండిపోయాయి. కాంగ్రెస్ వచ్చింది, అసలు మనకి పైసలు బరకతే ఇస్తలేవు అక్క. కాంగ్రెస్ వచ్చింది, రియల్ ఎస్టేట్ పడిపోయింది అక్క. కాంగ్రెస్ వచ్చింది, మనకంతా ఒక శని పట్టుకున్నట్టు అయిపోయింది అక్క. మనకంటే ముందు పైసలు బరకత్ ఇస్తుండే, మనం మంచిగా నీళ్ళు ఎట్లా వస్తుండే మనకు అర్థమే కాదు. బ్రహ్మాండంగా కరెంట్ వస్తుండే, నీళ్ళు వస్తుండే మన కేటీఆర్, కేసీఆర్ ఉన్నారు. ఇప్పుడు మనకు అన్ని బంద్ అయిపోయింది. ఇప్పుడు ఐదు నెలల వాళ్ళు మనకు దరిద్రం పట్టుకున్నట్టే అయింది. రియల్ ఎస్టేట్ మొత్తం కుప్పకూలిపోయింది. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి గుర్తా? మన ఇప్పుడున్న కాంగ్రెస్ సీఎం ఒట్లు తింటుండక, దేవుళ్ళ మీద ఒట్లు తింటుండే. ఎవరైతే ఒట్లు తింటారో దేవుళ్ళ మీద వాళ్ళకు ఖర్చు తగ్గుతుందా లేదా? బరకత్ ఇస్తారా లేదా? మనకు
భారీ మెజారిటీతో ఓటేసి మన బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి ఒక గొప్ప గిఫ్ట్ ఇద్దాం. ఇద్దామా? జై తెలంగాణ! ఎట్లయితే ఆ రోజు మనం మన మల్లన్న కోసం కష్టపడి మన మల్లన్న గెలిపించుకున్నామో, అదే విధంగా ఈ రోజు మన ఎంపీ అభ్యర్థి అయిన రాగిడి లక్ష్మారెడ్డి గారిని గెలిపించుకోవాలి. అలాగే కేసీఆర్, కేటీఆర్ గారికి మన బోడుప్పల్, మేడ్చల్ బోడుప్పల్లో తెలంగాణ రాష్ట్రంలో మేడ్చల్ అంటేనే ఒక షా నిషా, అందులో మన బోడుప్పల్ ఇంకా నిషా, అంతేనా? సో బోడుప్పల్లో భారీ మెజారిటీ తీసుకొచ్చి మనందరం బీఆర్ఎస్ పార్టీ అంటే కార్పొరేటర్లు పోతురు, కానీ క్యాడర్ ఎక్కడికి పోలే, అంతేనా? ఇరవై ఎనిమిది డివిజన్లలో ప్రతి ఒక్కరూ బీఆర్ఎస్ కండువా వేసుకొచ్చి ఇక్కడికి వచ్చినందుకు నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది. అట్లనే అరవై ఏళ్ళలో సాధించని గొప్ప సాధన మన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ సార్ తీసుకొచ్చిండు. ఆ అరవై పదేళ్లలో తీసుకొచ్చిన అభివృద్ధి ఆరు నెలల కిందికి పోయింది, అంతేనా? నిన్న మన వర్షం వచ్చినప్పుడు కరెంటు కష్టాలు మళ్ళీ మనకు గుర్తుకొచ్చినాయా? పదేళ్లలో ఎప్పుడైనా కరెంటు పోయిందా? బయట కూర్చొని ఊపుకుంటూ కూర్చున్నామా? ఆ కష్టాలన్నీ మళ్ళీ తీసుకొచ్చిండు మన ముఖ్యమంత్రి రేవంత్ సార్. సో ప్రజలందరూ మన చేతిలో ఒక ఆయుధం ఏదైనా ఉంది అంటే అది ఓటు. బాణం ఎంతనో ఓటు అంత. ఒక్కసారి వేసినామంటే మళ్ళీ వెనక్కి తీసుకోలేము. సో ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఇక్కడ చేయని పనులు ఏం చెప్తారో మనం చేసిన అభివృద్ధి చెప్తున్నాం. వాళ్ళకి ఏం చెప్పాలో తెలియక నిజంగా కార్పొరేటర్లను ఒక భయంతో వాళ్ళ పార్టీ తీసుకోవద్దు. ఇప్పుడు పది మంది మా బీఆర్ఎస్ నుంచి ఒక పది మంది పోయిర్రు. వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకున్నా మీరు వస్తారా, మీకు ఈ లాస్ చేస్తామని భయభ్రాంతులు చేస్తారు. మాకు కూడా ఎన్నో ఫోన్ కాల్స్ వచ్చినాయి. మేయర్ దించుతాం, డిప్యూటీ మేయర్ కావాలంటే మా పదవులకి రాజీనామా చేస్తాం, కానీ మేము మీకు అండ వదలమని చెప్పి. ఆరు నెలల పదవి కోసం మేము పార్టీని మోసం చేసి వేరే పార్టీలో పోయి మా పదవులు కాపాడుకోవాల్సిన అవసరమే మాకు లేదు. మేము గుర్తు చెప్పినాం, అన్నా మీరు రమ్మంటే మేము రాజీనామా చేసి ఇంట్లో కూర్చుంటాం, కానీ బీఆర్ఎస్ పార్టీకి మా మల్లన్నకి ఇచ్చిన మాట తప్పమని చెప్పినాం. సో మనందరం కూడా మన బీఆర్ఎస్ పార్టీని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలి. ఒక్కసారి జై తెలంగాణ, జై తెలంగాణ. ఇప్పుడు మన మల్లారెడ్డి సార్ మాట్లాడే ముందు ఒక్కసారి దేశ సాంగ్ పెడతాం. ఒక్కసారి.
Boduppal municipal corporation B R S party ఆధ్వర్యంలో మల్కాజ్గిరి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారి గెలుపు కోసం స్థానిక శాసనసభ్యులు రాష్ట్ర మాజీ మంత్రివర్యులు మల్లారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ వారి నాయకత్వంలో బోడుప్పల్లో పెద్ద ఎత్తున మరి రోడ్ షో పార్టీ కార్యక్రమం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున బోడుప్పల్ మున్సిపల్లో ఉన్నటువంటి ఇరవై ఎనిమిది డివిజన్ల నుంచి డివిజన్ కార్పొరేటర్లు, డివిజన్ ఇన్ఛార్జీలు, బీఆర్ఎస్ పార్టీ డివిజన్ అధ్యక్ష కార్యదర్శులు, ఉద్యమకారులు, మరి అన్ని విభాగాల బీఆర్ఎస్ పార్టీ యువజన నాయకులు అందరూ కలిసి కూడా పెద్ద ఎత్తున మరి వేలాది మందిని తరలించి ఈ రోజు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. మనకు అందరూ తెలుసు, మరి రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ పది సంవత్సరాలు ఏ విధంగా అభివృద్ధి చెందింది, మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఐదు నెలల్లో ఏ విధంగా అంధకరమైందో మీ అందరికీ ఎరుక, మరి ప్రజలకు ఆ విషయం తెలియజేయడం జరిగింది. అదే విధంగా అదే విధంగా ఈ రోజు బోడుప్పల్లో బోడుప్పల్ గడ్డ బీఆర్ఎస్ అడ్డా. మన శాసనసభ ఎన్నికల్లో చూసినాం, రేపు పార్లమెంట్ ఎన్నికల్లో చూడబోతాం. బోడుప్పల్లో అత్యధిక శాతం ఓట్లు కారు గుర్తుపై వేసి మరి రాగిడి లక్ష్మారెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలుస్తారని చెప్పి ఈ రోజు బోడుప్పల్ జరిగిన సభనే దానికి సాక్ష్యం. పెద్ద ఎత్తున ప్రజలు స్వచ్ఛందంగా వేలాది మందిగా మేము ఊహించిన కంటే కూడా తరలి వచ్చి మాకు సంఘీభావం తెలియజేయడం జరిగింది. మరి కార్యక్రమంలో మాతో పాటు పాల్గొన్నటువంటి మల్లారెడ్డి గారికి, మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, మా పార్టీ సెక్రటరీ కృష్ణ గారికి, మా పార్టీ గౌరవ యువజన విభాగం నాయకులకు, మరి పార్టీ డివిజన్ అధ్యక్ష కార్యదర్శులకు, కార్పొరేటర్లకు అందరికీ పేరు పేరున ఈ సభను విద్యా సభ సభను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా సభలో పాల్గొని దీన్ని విజయవంతం చేసిన బోడుప్పల్ పట్టణ ప్రజలకు కూడా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై హింద్, జై తెలంగాణ.